Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, శ్రీ రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష్య రత్న మరియు జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanu koteswari గారు ఉన్నారు. 2024 సంవత్సరంలో అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు రమ్మ. ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా లాభాలను చేకూర్చాలని, మీ మనసులో ఉన్న సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకుంటూ, అలాగే వీక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you అమ్మా. అమ్మ, చాలా మంది అంటూ ఉంటారు ఉగాది మన కొత్త సంవత్సరం తెలుగు క్యాలెండర్ ప్రకారం అంటారు, కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ నుంచి మనం సెలబ్రేట్ చేసుకుంటాము. దేన్ని తీసుకోవాలంటారు ముందుగా అది చెప్పండి అమ్మా.
తప్పకుండా. ఆంగ్ల నూతన సంవత్సరాన్ని మనం అసలు రాశి ఫలితాలు ఎందుకు తెలుసుకోవాలి? జనరల్గా మనమైతే ఉగాది సంవత్సర ఫలితాలు తెలుసుకుంటాం. మన వేదిక్ క్యాలెండర్ ప్రకారం అదే మనకి ప్రామాణికం. ఉగాది నూతన సంవత్సరందే మనం ఫాలో అవ్వాలి, అదే మనకి ప్రామాణికం.
ఓకే.
అయితే ఇది తెలుసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనం డే టు డే లైఫ్లో చూసుకుంటే రమ్మ, మనం ఆంగ్ల నూతన మనం అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో అవుతూ ఉంటాం కదా.
అవును అవును అవును.
ఇప్పుడు మీరు ఈ కంపెనీలో జాయిన్ అయ్యారు, జాయినింగ్ డేట్ ఉంటుంది, ఆఫర్ లెటర్ ఉంటుంది కదా. ఇదంతా కూడా మీకు అంటే ఇన్ని సంవత్సరాలు మీరు పనిచేశారు ఈ ఆర్గనైజేషన్లో అని చెప్పడానికి మీకు ఒక డేట్ అనేది మీకు ఉంటుంది కదా, సంవత్సరము, డేటు, మంత్ అదే ఉంటుంది.
అవును అవును అవును.
అలానే మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఆ ఇంటికి రిజిస్ట్రేషన్కి ఒక డేట్ అనేది మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫలానా డేట్లో కొనుక్కున్నారు, ఫలానా దాంట్లో ఉంది. మనం బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటాము, బర్త్ సర్టిఫికేట్ అథెంటిక్ అన్నిటికీ అదే కావాలి.
అవును.
ఆధార్ కార్డు తీసుకుంటాం, ఫలానా సంవత్సరము 1998లో పుట్టారా, 2005లో పుట్టారా, ఇలా మనకి ఇస్తారు. సో ఇదంతా మనం ఆంగ్ల సంవత్సరం ప్రకారమే మనం తీసుకుంటున్నాం కదా.
తీసుకుంటాం.
అంటే మనకి తెలియకుండానే ఆంగ్ల సంవత్సరంది అంటే ఈ ఇయర్ ఏంటి, మంత్ ఏంటి, డేట్ ఏంటి మన జీవితంలో ఒక భాగస్వామ్యం అయిపోయింది. సో మనం దాన్ని అనుసరిస్తున్నప్పుడు దేన్నైతే మనం తప్పక అనుసరిస్తున్నాం, ఎక్కడ మనకి శోభకృత నామ సంవత్సరంలో పుట్టారు ఇలా ఇవ్వట్లేదు కదా మనకు వాటిల్లో.
అవును, లేదు, నిజమే.
సో అందుకని చెప్పి మనం ఫాలో అయ్యేదాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి.
ఎస్
రెస్పెక్ట్ చేయాలి కాబట్టి దీన్ని మనం చెప్పుకోవడం అన్నది జరుగుతుంది అనమాట 2024.
ఎస్. ఓకే.
కాకపోతే మనకి ఉగాది అథెంటిక్, ఇది కూడా మనం మనం అనుసరిస్తున్నాం కాబట్టి దీనికి రెస్పెక్ట్ ఇవ్వడానికి ఇది మన వేదిక క్యాలెండర్ మనది మనం చెప్పుకుంటాం,
దీనికి ఇచ్చే రెస్పెక్ట్ దానికి ఇవ్వాలి. చాలా బాగా చెప్పారు. నిజమే, మీరు అన్నట్టు మన రెగ్యులర్ జనరల్ లైఫ్లో ఇవే మనం ఫాలో అవుతున్నాము కాబట్టి ఖచ్చితంగా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవాలి, ఫాలో అవ్వాలి, మీరు చెప్పినట్టు <laughs> అన్నీ చేయాలి.
ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి.
అలాగే అమ్మ, కొత్త సంవత్సరం వస్తుంది అనగానే చాలా మంది కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుందాము, మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా వదిలేద్దాము, కొత్త లైఫ్ స్టైల్ స్టార్ట్ చేద్దాము, ఎన్నో ఎన్నో అనుకుంటూ ఉంటారు. దానికి రిలేటెడ్ గానీ ఏ ఏ రాసుల వారికి ఎలాంటి లైఫ్ స్టైల్ బాగుంటుందని కూడా మనం చూద్దామమ్మా.
తప్పకుండా.
సో అలాగే అన్ని రాసుల వారికి కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా కూడా ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. కొత్త సంవత్సరంలో mithuna rasi వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది?
mithuna rasi మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి వీళ్ళకి ఈ సంవత్సరం శనైశ్వరుడు బలం చాలా బాగా ఉంది. శనైశ్వరుడు వీళ్ళకి భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండడం అన్నది మనకి ఒక యోగంగా కూడా చెప్తారు. శ్రీలక్ష్మి యోగం వీళ్ళకి యాక్టివేట్ అవుతుంది ఈ సంవత్సరం.
ఓకే,
సో లక్ష్మీ యోగం యాక్టివేట్ అవ్వడం అంటే మంచిదే కదా.
అవును, మంచి.
సో మనకి ఇక్కడ ఏంటంటే వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా మంచి అవకాశాలు ఉంటాయి. ఏదన్నా వీళ్ళకి రాని అమౌంట్స్ ఏమన్నా పెండింగ్ ఉంటే అవన్నీ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే కొంతమందికి వీళ్ళు ఏమన్నా ఇప్పుడు లోన్ ప్రీ క్లోజ్ చేయాలనుకున్నారు అనుకోండి, అనుకుంటారు కానీ ఎప్పటికప్పుడు ప్రీ క్లోజ్ చేయకుండా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉంటారు. అలా mithuna rasi మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళు ఏమన్నా లోన్ ప్రీ క్లోజ్ చేయాలన్నా, లేదా వీళ్ళు ఎవరికైనా పర్సనల్గా ఇవ్వాలంటే అవి ఇవ్వడానికి ఈ సంవత్సరం డెస్టినీ అవకాశాలు వీళ్ళకి బాగా కల్పిస్తున్నాయి.
ఓకే ఓకే
అలానే వీళ్ళకి ఏమన్నా అమౌంట్స్ రావాల్సినా కూడా అవన్నీ రావడానికి అవకాశం ఉంది. పెద్దల నుంచి వచ్చే ఆశ ఏదైనా కూడా డిస్ప్యూట్స్లో ఉంటే కనుక అవన్నీ రిలీజ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఆస్తి ఏమన్నా అమ్మకానికి పెడితే అది సేల్ అవ్వడానికి అవకాశం ఉంది. అలాగే కోర్టు కేసెస్ ఏమన్నా ఉంటే కనుక ఆ కోర్టు కేసెస్ అన్నీ కూడా ఒక స్ట్రీమ్ లైన్ అవ్వడానికి, ఫైన్ ట్యూన్ అవ్వడానికి కూడా అవకాశం ఉంది. అది వాళ్ళ జన్మజాతకం బాగా సపోర్ట్ చేస్తే అది ఇంకా బాగా ఉంటుంది. ఒకవేళ వాళ్ళ జన్మజాతకం సపోర్ట్ చేయకపోయినా గోచరంలో అసలంటూ కొంత పావులు కదలటానికి అవకాశం చక్కగా ఉంది.
ఓకే.
ఆ స్థిరమైన ఆదాయము ఈ సంవత్సరం వీళ్ళకి ఆదాయపరంగా చాలా సంతృప్తి ఉంటుంది రమా వీళ్ళకి ఈ సంవత్సరం. అంటే ఎప్పుడు కూడా జనరల్గా మానవుడు సంతృప్తి చెందింది అంటే విషయం ఏదైనా ఉంటే అది డబ్బు విషయానికి <laughs> సంతృప్తి చెందదు.
<laughs> అవును, ఎంత వచ్చినా కావాలనిపిస్తుంది.
ఎంత వచ్చినా ఇప్పుడు ఒక టార్గెట్ పెట్టుకుంటే అది రీచ్ అయ్యా అంటే ఇది కాకుండా ఇంకొంచెం వస్తే బాగుండేదేమో, ఇంకా అది స్కై is the limit, ఆకాశమే హద్దు అన్నట్టు ఉంటుంది.
అవును. <laughs>
కానీ ఈ సంవత్సరం వీళ్ళకి చాలా తృప్తి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న కాంట్రడిక్టరీ పాయింట్ కూడా ఉంది రమ్మ. ఫైనాన్షియల్గా వీళ్ళు సంపాదించే దానికైతే వీళ్ళకి తృప్తి ఉంటుంది. వీళ్ళ సేవింగ్స్ మోడ్ అయితే స్విచ్ ఆన్ అవుతుంది, సేవింగ్స్ అయితే చేస్తారు, దానికి కూడా సంతృప్తి చాలా బాగా ఉంటుంది.
ఓకే
కానీ అనుకోని ఖర్చులు, ఆకస్మిక ఖర్చులు కూడా ఈ సంవత్సరం ఉంటాయి.
ఓకే.
ఆకస్మిక ఖర్చులు కొంత వీళ్ళ సేవింగ్స్ని తగ్గించే అవకాశం ఉంటుంది. ఏ మంత్కి ఆ మంత్, ఈ మంత్ సేవింగ్స్ చేద్దామా అని అనుకున్న టైంకి అనుకోని ఖర్చులు వచ్చేస్తాయి. అది వీళ్ళకి కొంచెం అసంతృప్తి కలిగిస్తుంది. అయితే ఖర్చులు వచ్చినా కూడా మనకి దానికి తగ్గట్టు డబ్బులు అప్పులు చేయకుండానో లేదా ఇంకొక రకంగా వెళ్లకుండా వస్తే సంతోషమే కదా. అలా అయితే వీళ్ళకి వస్తాయి ఈ సంవత్సరం. కానీ సేవింగ్స్కి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే.
వీళ్ళకన్నీ ఖర్చులకు మటుకు కొంచెం అసంతృప్తి పడతారు. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా శుభకార్యం ఇంట్లో పెట్టుకున్నారు అనుకోండి, ఆ శుభకార్యానికి వీళ్ళు అంతకు ముందు అనుకున్న దానికి మించి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. సో ఆ ఖర్చు వీళ్ళకి కొంచెం నచ్చదు. దాంతో ఏంటంటే ఇంట్లోని వాళ్ళతోటి కొంచెం చిన్నగా ఆర్గ్యుమెంట్స్ ఇలాంటివి కూడా ఉండే అవకాశం ఉంది.
ఓకే.
సో ఇలా ఖర్చు విషయంలో వీళ్ళకి అసంతృప్తి ఉంటుంది, సంపాదన విషయంలో సంతృప్తి ఉంటుంది. రెండు ఉన్నాయన్నమాట ఈ సంవత్సరం వీళ్ళకి. సో ఇలాగ వాళ్ళకి వెళ్తుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి చాలా మంచిది.
ఇంకేదన్నా అంటే అకల్ట్ సైన్సెస్, అకల్ట్ స్టడీస్ ఇప్పుడు అంటే బాగా డీప్‌గా రీసెర్చ్ చేసి స్టడీ చేసే కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. అలాంటి సబ్జెక్ట్స్ ఎవరైనా చేస్తూ ఉంటే చాలా బాగా ఉంటుంది ఈ సంవత్సరం. అయితే కొంత వీళ్ళు లా రిలేటెడ్ ఫీల్డ్స్‌లో ఉన్న వాళ్ళకి మటుకు కొంత సంఘర్షణ ఉంటుంది.
ఓకే.
ఆ సంఘర్షణ దేనికి ఉంటుందంటే శనీశ్వరుడు పరీక్షిస్తూ ఉంటాడు. వీళ్ళు అంటే ఏమంటారు, ఈ ప్రత్యేకించి లా పర్టిక్యులర్‌గా డిఫెన్స్‌లో ఉన్న వాళ్ళని కొంత పరీక్షిస్తూ ఉంటాడు. దానికి కారణం ఏంటంటే శనేశ్వరుడు వృశ్చిక రాశి మీద దశమ దృష్టి పెట్టాడు కాబట్టి దాంట్లో వీళ్ళకి ఇస్తాడు, ఇవ్వడం అయితే ఇస్తాడు. ఆయనకి వృశ్చిక రాశి అంత నచ్చదు. అంటే వృశ్చిక రాశి ఎందుకు నచ్చదు అంటే దానికి అధిపతి కుజుడు అయ్యాడు కాబట్టి కుజుడికి ఈయనకి ఎప్పుడు కూడా ప్లానెటరీ వార్ పడుతుంది. సో ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నాడు కానీ కొంచెం పరీక్షిస్తూ ఉంటాడు. సో లా రిలేటెడ్ సబ్జెక్ట్స్లో ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది ఈ సంవత్సరం ఉన్న గ్రహస్థితుల ప్రకారం. ఒకవేళ వాళ్ళ జన్మజాతకం బాగుందనుకోండి, అప్పుడు ఈ సమస్య ఉండదని చెప్పాలి, ఎంతగా ఇబ్బంది అయితే ఉండదు.
ఓకే. ఓకే.
అయితే శుభకార్యాలకు అవకాశం చక్కగా ఉంది. ఇంట్లో బాజా భజంత్రీలు మోగడానికి అవకాశం ఉంది. పచ్చని తోరణం కట్టడానికి చక్కటి అవకాశం ఉంది mithuna rasi మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళు. తల్లిగారి ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించాలి. ఏదన్నా సొంత ఇల్లు తీసుకోవాలన్నా, భూమి తీసుకోవాలన్నా దీనికి కొంత చూసుకొని వాళ్ళ జన్మజాతకం సహకరిస్తేనే చేయాలి. లేకపోతే కనుక కొంత ఆటంకాలు పడే అవకాశం ఉంది. కానీ ఏదన్నా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మటుకు టక్కన వీళ్ళు పెట్టి పెట్టకుండానే మంచి రేట్ వచ్చి సేల్ అయిపోవడానికి అవకాశం ఉంది.
ఓకే.
ఇంట్లోని వాళ్ళు కొంచెం వీళ్ళని అర్థం చేసుకోవట్లేదేమో అన్న బాధ అయితే ఉంటుంది. ఇంట్లోని వాళ్ళు అంటే ఇప్పుడు అంటారు కదా, ఇంట గెలిచి రచ్చ గెలవాలని చెప్పి అంటారు కదా.
అవును.
సో అది కొంచెం వీళ్ళకి బయట అంతా బాగానే ఉంటుంది కానీ ఇంట్లోని వాళ్ళతోటే కొంచెం స్వజన విరోధం అని చెప్పను కానివ్వండి, కొంత ఆ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే వస్తాయి.
ఓకే.
వీళ్ళ జన్మజాతకంలో కూడా దీనికి బాగా సిగ్నిఫికెన్స్గా ఇప్పుడు ఉంటే కనుక ఇలా ఈ పాయింట్కి అది డబుల్ అవుతుంది. వీళ్ళ జన్మజాతకంలో అలాంటి సిగ్నిఫికెన్స్ ఈ పాయింట్కి ఏం లేదనుకోండి, ఉంటుంది, కాకపోతే టాలరేట్ చేసే లెవెల్లో ఉంటుంది, ఎక్స్ట్రీమ్ లెవెల్లో అయితే ఉండదు, కొంత అయితే ఉంటుంది.
ఓకే. ఓకే.
30% అంతకుముందు ఇంట్లోని వాళ్ళు వీరితోటి బిహేవ్ చేసే విధానం ఒక రకంగా ఉంటుంది, ఈ సంవత్సరం వరకు బిహేవ్ చేసే విధానం ఇంకొక రకంగా ఉండే అవకాశం ఉంటుంది రమ.
ఓకే. ఫస్ట్ ఇంట్లో కొంచెం చిన్న జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది.
ఇంట్లో కొంచెం
అలాగే ఆరోగ్య పరంగా అమ్మా?
ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది లేదు రమ, ఆరోగ్యపరంగా అంత చక్కగా ఉంది. ఇంకా ఒకవేళ ఆరోగ్యం ఎవరికైనా బాగోకపోయి ఉంటే, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ కానీ ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే అవన్నీ కూడా సెటరైట్ చేసే విధంగా శనేశ్వరుడు వీళ్ళని బ్లెస్ చేస్తున్నాడు.
ఓకే.
మేజర్ ఏంటంటే శనేశ్వరుడు బలం ఈ సంవత్సరం వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. అలాగే గురు భగవానుడు వ్యయ స్థానంలో ఉండి మంచిగా చేస్తూ ఉన్నాడు. కాదు ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే వీళ్ళకి ఏది ఎలా ఉన్నా చక్కగా నిద్రపోతారు ఈ సంవత్సరం, హాయిగా నిద్రపోతారు. నిద్ర కూడా ఒక వరమే కదా, అది వీళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగా తటస్థిస్తుంది.
అవును. ఓకే. ఓవరాల్గా బాగానే ఉంది.
చక్కగా ఉంది.
ఈ 2024 సంవత్సరంలో mithuna rasi వారు ఏమైనా కొత్త నిర్ణయాలు తీసుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
సేవింగ్స్ మోడ్ స్విచ్ ఆన్ చేయడానికి అనుకూలంగా ఉంది. సో ఖర్చులు అయితే అనవసరంగా అయితే కొన్ని అవుతాయి. వాటిని ఒకసారి వీళ్ళు ఒక ప్రణాళిక వేసుకొని ఏది ఏది అవసరం, ఏది అనవసరం అన్నది కొంచెం వాళ్ళు కుటుంబ సభ్యులతో చర్చించి దాన్ని బట్టి సేవింగ్స్ మోడ్ ఏదో ఒక సేవింగ్స్ చేయడానికి అనుకూలంగా ఉంది.
ఓకే, ఓవరాల్గా బాగుంది, ఫినాన్షియల్గా కూడా బాగుంది.
సేవింగ్స్ అంటే స్పెక్యులేషన్స్‌కి చెప్పట్లేదు. మామూలు జనరల్ సేవింగ్స్ ఏదైనా ఎఫ్‌డి కావచ్చు, దేంట్లో అయినా సరే సేవింగ్స్‌కైతే జనరల్ సేవింగ్స్‌కైతే బాగుంది.
ఓకే ఓకే, ఇన్ జనరల్.
ఎందుకంటే ఈ స్పెక్యులేషన్స్ అనేది ఎప్పుడు మనం కంటిన్యూగా ఉంటుందని మనం చెప్పలేం.
అవును అవును అవును, అప్ అండ్ డౌన్స్ ఉంటుంది.
నష్టపోవచ్చు, లాభపడవచ్చు కాబట్టి. బట్ వీళ్ళ దాంట్లో సేవింగ్స్ మోడ్‌కైతే అనుకూలంగా ఉంది. సో, అది అంటే గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే భారం అన్న సేవింగ్స్‌కి వెళ్ళకుండా ఏదైతే ఖచ్చితంగా రిటర్న్స్ ఇస్తుందో వాటిల్లో పెట్టుకుంటే బావుంటుంది.
ఓకే, ఏ దైవారాధన చేసుకుంటే మంచిదమ్మా ఈ రంగు?
వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే బావుంటుంది. రమ.
ఓకే, ఓవరాల్గా బాగుంది, ఫినాన్షియల్గా కూడా కొంచెం బాగానే ఉంది. ఓకే అమ్మా, నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.